ఇటీవల కాలంలో రైతులు చాలామంది నాకు ఫోన్ చేసి మేము పలానా విత్తనాలు వేసినాం, మోసపోయినాం, కానీ అతడు పరిహారం ఇవ్వకుండా తప్పించుకుంటున్నాడు, మాకు న్యాయం చేయాలనేటువంటి ఇటీవల కాలంలో వచ్చినాయి. సో అట్లా అట్లా నాలో కొంత క్యూరియాసిటీ పెరిగి అసలు ఈ ప్రైవేట్ సీడ్ కంపెనీలు ఎవరివి, ఏం చేస్తున్నాయని చెప్పి నేను దాంట్లోకి దిగిన. కావేరీ సీడ్స్ కానీ, నూజివీడు కానీ, లేకపోతే ఇట్లా చాలా సీడ్స్ కంపెనీలు ఉన్నాయి కదా, దాంట్లోకి నేను వెళ్ళి అసలు ఆ కంపెనీల వ్యాపారం ఎలా ఉంది, దాని టర్న్ ఓవర్లు ఎలా ఉన్నాయని చూస్తే చాలా కంపెనీలు లాభాలలో కనిపించినాయి. సో ఈ కంపెనీలు ఎందుకు లాభాలలో ఉన్నాయి, మరి మన వ్యవస్థ ఎట్లా ఉంది, మన ప్రభుత్వ వ్యవస్థ, ఈ ప్రభుత్వ వ్యవస్థలో పనిచేసేటువంటి అద్భుతమైనటువంటి స్టాఫ్ ఉన్నారు, రీసెర్చ్ చేసేటువంటి ప్రొఫెసర్లు ఉన్నారు, మేధావులు ఉన్నారు. వాళ్ళ కాడ ఎవరూ లేరు, వాళ్ళు టాప్లో ఉన్నారు. మన కాడ ఇంత శక్తి ఉండి మనం ఏ స్థాయిలో ఉన్నామో తెలుసుకోవాలనేది ఇంకొక ఇంటెన్షన్. సో ఈ అంశాలను నేను మీ ద్వారా తెలుసుకొని అవగాహన కల్పించుకోవడం కోసం వచ్చిన, సేమ్ టైం మీకు ఉన్నటువంటి సమస్యలకు నేను బాధ్యత వహించడానికి వచ్చిన. ఓకే.